నమస్తే, నేను మధు. ఈరోజు సాయంత్రం మనము లగచర్ల ఘటన గురించి మరొకసారి మాట్లాడుకుందాము. ఇంతకుముందు ప్రీవియస్ వీడియో చూసి ఉంటుందంటే దాని కంటిన్యూషన్ అనుకోవచ్చు, లేకపోతే ఇది విడిగా సింగిల్గా చూసినా కూడా బాగానే ఉంటుంది. మొత్తం మ్యాటర్ ఏంటంటే మనకి లగచర్ల గ్రామంలో కొంత ల్యాండ్ని ఫార్మా కంపెనీ కోసం తీసుకుంటాము అన్నది ప్రభుత్వ పరంగా చేసిన ప్రయత్నం. ఈ ప్రయత్నంలో ఏం జరిగింది, మ్యాక్స్ బెయిన్ అనే కంపెనీ వాళ్ళు ల్యాండ్ తీసుకుంటామనేసి అన్నారు. ఈ లగచర్ల అనే ఊరు ఎక్కడైతే ఉందో దాంట్లో ట్రైబల్స్ ఎక్కడైతే ఎక్కడున్నారో, ఎస్టీ పీపుల్ వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ ల్యాండ్ తీసుకోవడానికి ఈ ప్రయత్నం జరిగింది అన్నట్టు. దాంట్లో చాలా వరకు కూడా ఎవరు కూడా మాకు ఈ ల్యాండ్ ఇవ్వడం ఇష్టం లేదు అని చెప్పేసి అన్నారు. ప్రభుత్వాలు ఎక్కడున్నా ఎవరున్నా కూడా అది ప్రజలకి నచ్చింది కానీ, ప్రజలకు అవసరమైంది కానీ, ప్రజలకు కావాలని కోరుకుంది కానీ వాటిని చేయడం ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఏం జరుగుతుంది, ప్రజలు మాకు వద్దు అంటున్నారు, ఫార్మా కంపెనీ పెట్టొద్దు అంటున్నారు, అదొక విషయం. మా భూములు ఇవ్వము అంటున్నారు, అది రెండో విషయం. మా దగ్గర రావద్దు, కాంపెన్సేషన్ అట్లాంటి ఏం అవసరం లేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు, ఇది ఒక మూడో విషయం. అంటే ప్రజలకు అవసరం లేనిది, ప్రజలు ఇష్టం లేనిది, ప్రజలు వద్దు అనుకునేది బలవంతంగా చేసే ప్రయత్నం ఏదైతుందో దానివల్ల కొంత వ్యతిరేకత వచ్చిందని అనుకోవచ్చు. దీనికోసం ఏం జరిగారు, కంపెనీ కోసం ఫార్మా కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం కోసం అని చెప్పేసి అన్ని ఈ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పబ్లిక్ హియరింగ్ చేస్తారు. అక్కడ అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి. సో ఇక్కడ పబ్లిక్ హియరింగ్లో ఏం తెలుస్తుంది, పబ్లిక్ వద్దు అంటున్నారు, మాకు ఇష్టం లేదు అంటున్నారు, మా భూములు ఇవ్వము అంటున్నారు. సో పబ్లిక్ హియరింగ్ పెట్టేదే పబ్లిక్ ఏం అనుకుంటున్నారని తెలుసుకోవడం కదా. అది వద్దు అన్నప్పుడు దాన్ని అక్కడ వదిలేయాల్సింది పోయి ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చిన తర్వాత కూడా ఎప్పుడైతే ఈ కలెక్టర్ గారు పోయినప్పుడు కొంతమంది రియాక్ట్ అయ్యారో స్పాంటేనియస్ రియాక్షన్ అది. ఆయన బ్యాక్ వెళ్ళిన తర్వాత ఏం చెప్పాడు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇది మనం అటాక్ లాగా అనుకోవద్దు, ప్రజలు మన ప్రజలే, మన దగ్గర ఉన్న వాళ్ళే, మనం ఏదైతే ప్రయత్నం చేసామో తెలుసుకోవడానికి పోయినప్పుడు అది వాళ్ళు చెప్పారు కాబట్టి ఇది అటాక్ లాగా అనుకోవద్దు అని చెప్పేసి చెప్పారు. అంటే ఎటువంటి కుట్ర లేదు, ఎటువంటి కొట్లాట లేదు, నా మీద ఎటువంటి అటాక్ జరగలేదు అని చెప్పి కలెక్టర్ గారు స్వయాన చెప్పిన తర్వాత ఆ రోజు అర్ధరాత్రి పూట ఏం చేశారు, లైట్లు బంద్ చేసి గిరిజనులలో ఎవరైతే ఉన్నారో కొంతమందికి లంబాడీస్ ఎక్కువ ఉన్నట్టున్నారు, ఈ గిరిజనులని లైట్లు బంద్ చేసి, రోడ్డు మొత్తం బంద్ చేసి, ఇంటర్నెట్ బంద్ చేసి, ఆల్రెడీ సుప్రీంకోర్టు రూలింగ్ ఉంది, ఇంటర్నెట్ బంద్ చేయడం అన్నది మనకి అది ఫండమెంటల్ రైట్లలో అంటే మనకి మాట ఎట్లాంటి హక్కు ఉందో ఆ హక్కును హరించడానికి ఈక్వల్ అని చెప్పి సుప్రీంకోర్టు రూలింగ్ ఉంది అన్నట్టు. దీంట్లో అందరూ ట్రైబల్స్ చాలా మంది సఫర్ అయ్యారు. దీంట్లో ఒక స్టూడెంట్ ఉన్నాడు, వాడు తెల్లారి ఏదో ఎగ్జామ్ ఉండిందంట, ఆ ఎగ్జామ్ రాసుకుని ప్రిపేర్ అవుతుంటే ఆ తల్లి తెల్లారి చెప్తా ఉంది, నా కొడుకు ఏదో ఎగ్జామ్ ఉంది అని చదువుకుంటా ఉంటే వాడిని తీసుకుపోయినారు అని చెప్పేసి అని. ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంది, ఒక ప్రెగ్నెంట్ లేడీ ఉంది, తన భర్తను తీసుకెళ్ళిపోయారు. ఒక ముసలాం ఉంది, ఆమెను కొట్టారు. ఇంకొక మిడిల్ ఏజ్డ్ పర్సన్ ఒక ఉమెన్ ఉంది, ఎస్టీ ఉమెనే, ఆమెను కొట్టారు. వాళ్ళు ఇంత తీవ్రంగా రియాక్ట్ కావాల్సిన అవసరం ఏమొచ్చింది?
వాళ్ళ మీద ఏమైనా ప్రెషర్ ఉందా? ఇది పోలీస్ వైఫల్యం కాదా? ఎందుకంటే ఎప్పుడైతే పబ్లిక్ హియరింగ్ పెడదామని అనుకుంటున్నారో లగచర్ల నుంచి ఇంకొక 2 కిలోమీటర్ దూరంలో ప్లేస్ ఐడెంటిఫై చేశారంటే ఆ ఊర్లో పెట్టకూడదు అని చెప్పేసి. పెట్టకూడదు అనేసి అన్న మీనింగ్ ఎందుకు వచ్చింది అక్కడ? ఎందుకు అనుకున్నారు పోలీస్ వాళ్ళు? అక్కడ ఏదో డిస్టర్బెన్స్ ఉందని అనుకున్నారు కదా! ఇట్లా అనుకున్నప్పుడు మీరు 2 కిలోమీటర్ దూరం ఉన్నప్పుడు కలెక్టర్ గారిని సింగిల్గా ఎందుకు పంపించారు ఆ కార్లో? ఇక్కడ ఒక పోలీస్ విధానం ఫెయిల్యూర్ ఒకటి కనపడతా ఉంది. తర్వాత ఇప్పుడు ఒక 20-30 మంది డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే ఆస్కారం ఉందని చెప్పేసి ఇంత 30 మంది అనేసి అంటే అది మాబ్ కదా! అంటే చిన్న చిన్న ఊర్లో తీసుకుంటే 20-30 మంది అంటే మాబే. ఒక మాబ్ డిస్టర్బ్ చేస్తుంది అనే పరిస్థితి ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థ ఫెయిల్యూర్ కదా! కలెక్టర్ గారిని సింగిల్ పంపించడం అన్నది. ఇది ఎందుకు గమనించలేకపోయినారు పోలీస్ వాళ్ళు? ఇప్పుడు పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం అన్నది అది వేరే విషయం. సరే, అదొకటి అనుకుందాం. తర్వాత అసలు ఇవన్నిటికి బేస్ ఏంటి? ల్యాండ్ ఇవ్వమన్నది కదా! వాళ్ళు ఇవ్వము అనేసి అన్న తర్వాత కూడా అంత కక్షపూరితంగా ఆ ల్యాండే కావాలి, అక్కడే కావాలని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నారు ప్రభుత్వ పెద్దలు? Already 17,000, 18,000 acres, almost 19,000 acres identify చేసి పెట్టినారు కదా ఫార్మా సిటీ కోసమని. అక్కడ స్మాల్, మీడియం, లార్జ్ ఇండస్ట్రీస్, తర్వాత గ్రీన్ బెల్ట్, రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, తర్వాత ఎస్టీపీస్ కోసము, ఎఫ్లూయెన్స్ ట్రీట్మెంట్ కోసము, ఎఫ్లూయెంట్ ప్లాంట్స్ కోసము, వీటన్నిటి కోసం ఐడెంటిఫై చేసుకొని పెట్టుకున్నారు కదా! అక్కడే పెట్టుకొని ఉండాల్సింది కదా! అక్కడ పెట్టకుండా ఫార్మా విలేజెస్ అని ఏదైతే ఫార్మా క్లస్టరు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో మొబిలిటీ పరంగా కానీ, ట్రాన్స్పోర్ట్ పరంగా కానివ్వండి, కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ ఉన్న పరంగా, తర్వాత త్రూఅవుట్ the స్టేట్కి మనకి కనెక్టివిటీ ఉన్న ప్రాంతంలో పెట్టిన దాన్ని గత ప్రభుత్వం పెట్టిందని ఒక్కటే ఒక ఆలోచన వల్ల మీరు దాన్ని తీసేసి ఆ ల్యాండ్ని రియల్ ఎస్టేట్ డెవలప్ చేసుకొని ఇప్పుడు ఎక్కడైతే ఫార్మా విలేజ్ చెప్పామో, ఫార్మా విలేజ్ అంటే మీరు ఎక్కడెక్కడ డిఫరెంట్ సిటీస్లో, డిఫరెంట్ ప్లేసెస్లో, డిఫరెంట్ లొకేషన్స్లో పెడితే connectivity problem, mobility problem and pollution problem. మేజర్గా వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్. ఇవన్నీ తెలిసే కదా ఇవన్నీ చేశారు. ఎందుకు కాదని మళ్ళీ ముందుకెళ్తున్నారు అన్నది పబ్లిక్లో వస్తున్న ఒపీనియన్. ఎస్టీ ఉమెన్ ఇబ్బంది పడుతున్నారు అన్నది వస్తే దీనికోసం ఏం జరిగింది? కొంతమంది ఉమెన్ హైదరాబాద్కి వచ్చి మాట్లాడారు, మహిళా కమిషన్లో చెప్పారు. కొంతమంది ఢిల్లీ వరకు ప్రయాణం చేశారు. ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్కి చెప్పారు, నేషనల్ ఎస్సీ కమిషన్ చెప్పారు, నేషనల్ ట్రైబల్ కమిషన్కి చెప్పారు. తర్వాత ఈరోజు వాళ్ళు రాష్ట్రపతి గారికి అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. వీళ్ళు పలు పలు అంటే ఎక్కడెక్కడైతే ఆస్కారం ఉందో, ఎవరెవరికైతే చెప్పాలో వాళ్ళు చెప్పడం పోతున్నారంటే, మహిళలు వాళ్ళు సొంతంగా వాళ్ళు బయటికి వెళ్ళి కమిషన్స్ ఏదైతే కమిషన్స్ ఉన్న కమిషన్స్ అన్నిటికీ అంటే ST commission, women commission, SC కమిషన్కి, బీసీ కమిషన్కి, తర్వాత నేషనల్ ప్రెసిడెంట్ గారికి, ఎందుకంటే ప్రెసిడెంట్ స్వయాన ఉమెన్ ఉన్నారు, plus she came from a tribal background. అంత పరిస్థితుల్లో వెళ్ళి చెప్పుకుంటున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడో బాగా ఇబ్బంది పడ్డారు కదా. అంత ఇబ్బంది పడేంత పరిస్థితిలో ఉన్న వాళ్ళని కూడా ఎందుకు ఈ ప్రభుత్వం కక్షపూరితంగా వాళ్ళని ఇబ్బంది పెడుతుంది? ఇది పబ్లిక్ చాలామంది అడుగుతూ ఉన్నారు. దీనికి పబ్లిక్ అంటే ప్రభుత్వ పెద్దలు ఎవరైనా సరే వాళ్ళు ఆలోచించుకోవాలి. మనం ఇంత కష్టపడి ఇంత చేసిన తర్వాత ఆ కంపెనీ అక్కడ రన్ అవుతుందా, తర్వాత సఫరింగ్ ఉండదా, తర్వాత తర్వాత రాను రాను ఇబ్బందులు రావు అన్నది ఒక పాయింట్ ఉంటుంది. ప్లస్ ఇంత కష్టపెట్టి చేసడం అన్నది మీరే కదా ఇంతకుముందు మీరు ఏం చెప్పున్నారు, ఎక్కడ మేము ఫార్మా కంపెనీస్ పెట్టనివ్వము, ఫార్మా కంపెనీ వల్ల భూమి పొల్యూషన్ అవుతుంది, వాటర్ పొల్యూషన్ అవుతుంది, ల్యాండ్ ఎయిర్ పొల్యూషన్ అవుతుంది, ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారు, చాలా వరకు ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయని చెప్పి చాలా చెప్పారు కదా ఎలక్షన్ ముందు. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు? పోనీ ఫార్మా సిటీలో కాకుండా మీరేం చేస్తున్నారు? సపరేట్గా మీ ఊర్లో, మీ కాన్స్టిట్యున్సీలో, మీ దగ్గర ఒక ఊర్లోనే పెడదామని ట్రై చేస్తున్నారు. That two మీ ప్రజలకు నచ్చని విషయం చేస్తున్నారు. దీనివల్ల టు your constituency అంటే మీ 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 కాన్స్టిట్యున్సీ పరంగా కానివ్వండి, మీ నియోజకవర్గ స్థాయిలో కానివ్వండి, మీ జిల్లా స్థాయిలో కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, పెట్టుబడిదారులకు కానీ మీరు ఏ రకమైన సందేశం ఇస్తున్నారన్నది ప్రజలలో చాలా డిస్కషన్ జరుగుతూ ఉంది. దీని గురించి కూడా కొంతవరకు ఆలోచన చేసుకోవాలి. ఇంకోటి వస్తే నేషనల్ కమిషన్ ఫర్ ఎస్టీస్లో నుంచి ఒక సింగిల్ మెంబర్ పర్సన్ హైదరాబాద్ రావడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూశారు. చూసి కొంతమంది ట్రైబల్స్ ఉన్నారు, అంటే ఒక కొంతమంది ట్రైబల్స్ ఏమో ఢిల్లీ వెళ్ళారు. వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వకముందే వన్ ఆఫ్ the members ఆయన సుమోటోగా ఇక్కడికి హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ నుంచి లగచర్లకు వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది, ఆయనకి అక్కడ లోకల్ ఎవరైతే ఉన్నారో ఎస్టీ ఉమెన్ అందరు పోయి వాళ్ళు చెప్పారు, మాకు రాజకీయాలకు సంబంధం లేదు, మా భూములు పోతున్నాయి కాబట్టి, మా భూముల విలువ పెరిగింది, మా భూములలో పంటలు పండుతున్నాయి. ఒకప్పుడు మహబూబ్నగర్ డిస్టిక్లో మెత్తగా పంటలు పండేది కాదు. ఈ ఒక చిన్న ప్రాజెక్ట్స్ తీసుకొని, ఆ ప్రాజెక్ట్స్ నుంచి వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకొని, లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొని గత 10, 12, 15 10 సంవత్సరాలు జరుగుతున్న ఎఫర్ట్స్ వల్ల ఇప్పుడు ల్యాండ్స్ బాగా చేంజ్ వచ్చినాయి, వాటర్ అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు కొంచెం వాళ్ళ వ్యవసాయం బాగానే పండుతుంది కాబట్టి మా భూముల మార్కెట్ వాల్యూ పెరిగింది, మా భూముల పంటలు పండుతుంది, మాకు ఇవ్వడం ఇష్టం లేదు. రైతులు జనరల్గా భూములు ఇవ్వడం అంటే బయటకి ఇవ్వాలంటే ఇష్టం ఉండదు, సో మేము ఇవ్వము అని చెప్పి చెప్తున్నారు. అది వాళ్ళు క్లియర్గా ఈ ఎస్టీ కమిషన్ ఎవరైతే మెంబర్ వచ్చారో ఆ మెంబర్ నాయక్ గారు వచ్చారు, హుస్సేన్ నాయక్ అనే అతను, ఆయన చెప్పడం జరిగింది. ఆయన మొత్తం ఓవరాల్గా ఈ అందరి రైతులతో మాట్లాడిన తర్వాత ఆయనకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇది పొలిటికల్లీ మోటివేటెడ్ కాదు, ఎవరో ఒక పర్సన్, సింగిల్ పర్సన్, గవర్నమెంట్లో పనిచేసే ఒక పర్సన్ కొంత గవర్నమెంట్ మీద ఎగెనిస్ట్ మీద ఉన్నంత వరకు ఎలిగేషన్ ఎజిటేట్ చేశారు అన్నది ఒక పాయింట్. అది పక్కన పెడితే మేజర్గా ఏం జరిగింది ఇక్కడ అంటే, రైతుల వరకు కూడా ఇష్టం లేదు, వాళ్ళ భూమి ఇచ్చుకోవడం ఇష్టం లేదు, తక్కువ రేటుకు అమ్ముకోవడం ఇష్టం లేదు, భూముల వాల్యూ పెరిగింది కాబట్టి మేము ఇవ్వము అని చెప్పి కరాఖండిగా చెప్పారు. సో ట్రైబల్ కమిషనర్ మెంబర్ అయితే ట్రైబల్ కమిషన్ మెంబర్ ఎవరైతే ఉన్నారో, బోర్డు మెంబర్ ఎవరైతే ఉన్నారో అతను హుస్సేన్ నాయక్ గారు, ఆయన ఏం చెప్పారంటే, అక్కడ లోకల్ ఎస్పీకి, డీజీపీ గారికి, వీళ్ళందరికీ ఒక 10 రోజులు 15 రోజుల వరకు స్టేటస్ కో మెయింటైన్ చేయండి, ఎవరిని కూడా అరెస్ట్ చేయొద్దు, కొత్తగా ఎవరిని మీరు ఏం చేయొద్దు, ఉన్న వాళ్ళని కూడా రిలీజ్ చేయండి, ఇది పొలిటికల్లీ మోటివేటెడ్ కాదు, స్వతహాగా అంటే వాళ్ళకు వాళ్ళే చేస్తున్నారు, సంథింగ్ is going on, అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పడం జరిగింది అన్నట్టు. తర్వాత ఈరోజు కూడా కేఏ పాల్ కూడా అన్నారు. ఆయన ఏమంటారు అనేసి అంటే, అసలు ఈ వేల కోట్లు వందల కోట్ల రూపాయలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీళ్ళు అధికారంలోకి వచ్చి ఎంత 10 సంవత్సరాలు 10 నెలలు కూడా కాలే కదా, సంవత్సరం కూడా కాలే కదా, ఇన్ని వందల వేల కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయి, ఫార్మా కంపెనీ పెట్టేంత స్తోమత ఎట్లా వచ్చిందన్నది ఆయన ఒక క్వశ్చన్ రైజ్ చేశారు. దీనికి మీరు కేఏ పాల్ గారు లైట్ తీసుకుందాం అనేసి అన్నారా, లేదా ఆయన మాటకు వాల్యూ ఇస్తామా లేదన్న వేరే విషయం పక్కన పెడితే, ఆయన అడిగిన క్వశ్చన్లో జెన్యూనిటీ ఉంది, దానికి ఆన్సర్ రావాలి. ఇది ప్రభుత్వ పరంగా ఇస్తారా? లేకపోతే కంపెనీ పరంగా మ్యాక్స్ బెయిన్ అనే కంపెనీ పరంగా ఇస్తారా అన్నది ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత ప్రజలకి వ్యతిరేకంగా ప్రజలకు ఇష్టం లేని పనులు చేయకుండా ఉంటే మంచిది అని చెప్పేసి అని ప్రజల అభిప్రాయము, అలాగే నా అభిప్రాయం కూడా అనిపిస్తూ ఉంది. ఒకసారి దీన్ని గమనిస్తారని చెప్పేసి అని అనుకుంటున్నాను. తిరిగి మరో టాపిక్తో మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. Thank you.